ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి 2025 సంవత్సరము సంక్రాంతి మంగళవారం వస్తుంది అని చెప్పేసి చాలా మంది అమ్మవారికి సంబంధించిన నోమేసుకుంటున్నారు కదా అండి. ఇక్కడ అంటే గంగా గౌరీ దీపము అని చెప్పేసి నోముతున్నారు. కరెక్ట్. రావి ఆకుల మీద దీపంను వెలిగించి నోముకోవాలి అని చిన్న రాగివి విందెలు లాంటివి గిన్నెలు లాంటివి తీసేసుకొని అందులో నీళ్లు పోసేసి దాంట్లో రావి ఆకును పెట్టేసి దానిపైన దీపంను వెలిగించాలంటున్నారు. కాకుండా అంటే ఇక్కడ మంగళవారం రోజు రావి ఆకుని ఎలా తెంపుకొస్తారు చెప్పండి? సోమవారం నుండి శుక్రవారం వరకు మనము రావి ఆకుని తెంపే వీలు ఉండదు, జ్యేష్ఠాదేవి ఉంటుంది, రావి చెట్టుని ముట్టకూడదు అని చెప్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఎలా నమ్ముతారండి? సో ఇక్కడ ఏంటని అంటే మనకు ఒక చిన్న టిప్, అంటే చిన్న అడ్వైజ్ అన్నమాట. ఎవరైనా ఆ నోము దలుచుకున్న వాళ్ళు మనకి ఏమంటారు, మంగళవారం కాబట్టి శని ఆదివారాల్లో మనం రావి చెట్టును ముట్టవచ్చు కాబట్టి అప్పుడు రావి ఆకులను తెంపుకొని వచ్చి మంగళవారం నాడు ముట్టి వెలిగించుకోవాలి అంటే నోముకోవాలి. ఎందుకనంటే మంగళవారం రోజు మనం రావి చెట్టును ముట్టకూడదు కదా, అందుకని చెప్పేసి రావి ఆకులను కూడా ముట్టకూడదు అని అంటారు. అందుకని చెప్పేసి మనము శని ఆదివారాల్లోనే రావి ఆకును తెంపుకొచ్చుకొని నోముకుంటే బాగుంటుంది. ఎందుకంటే తెలిసి తెలియక ఎవరో ఏదో చెప్పారు అని, ఎవరో ఏదో నోముతున్నారు అని చెప్పేసి మనము తొందరపడి చేసుకోదు కదా ఏదైనా కానీ. ఇంకా అండి చాలా మంది వచ్చేసి మనకి పౌర్ణమి తెల్లవారి అంటే పాడ్యమి రోజు మనకి సంక్రాంతి వస్తుంది అని చెప్పేసి చాలామంది సామూహికంగా సత్యనారాయణ పీటల నోము నోముతున్నారు. ఏంటని అంటే అయిన వారు అంటే ఓకే, కాని వారికి అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మనం కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో, మంచి తిథులలో, మంచి రోజులు, మంచి మాసాలలో మనము నోముకుంటాము. కాకుండా ఇది ఏంటనంటే 13 పీటలు పెట్టేసుకొని సామూహికంగా దంపతులు కూర్చుండి చేసుకుంటున్నారు. ఇంకా వచ్చేసి అండి మనకి గౌరమ్మ పీటల నోము. గౌరమ్మ పీటల నోము ఏంటి అని అంటే మనకి చెక్కవి కానివ్వండి, సిల్వర్వి కానివ్వండి, మనకి దొరుకుతూ ఉంటాయి కదా చిన్న చిన్న పీటలు. దానిపైన వస్త్రము వేసేసి గౌరమ్మను పెట్టుకొని, పిల్ల గౌరమ్మను, చిన్న గౌరమ్మను కూడా పెట్టేసుకొని వస్త్రం వేసుకొని ఎర్ర పువ్వులు పెట్టుకొని ముందర మనము దీపాలు వెలిగించాలండి. దీపాలు అనేవి మనము మట్టివైనా తీసుకోవచ్చు, లేదు అని అంటే స్టీల్వైనా తీసుకోవచ్చును. అలాంటివి మనము 13 పెట్టుకొని 13 సెట్లు చేసేసుకోవాలన్నమాట. అదే గౌరమ్మ పీటల నోము అంటారండి. కావాలనుకుంటే మనము అమ్మవారికి పరికిని అంటే మనకి అమ్మవారి లంగా ఉంటుంది కదా, అది కూడా పెట్టుకోవచ్చు. గాజుల మాల ఇంకా ఏదైనా పెట్టేసుకోవచ్చు. పుస్తెల మట్టలు అయితే కంపల్సరీ పెట్టేసుకోవాలండి అది నోముకుంటే. ఇంకా అంటే మనకి 2025 సంవత్సరము ఫిబ్రవరిలో మనకి సమ్మక్క సారక్క జాతర ఉంది కదా, అది కూడా నోముకుంటున్నారట. సమ్మక్క సారక్కల నోము అని చెప్పేసి మనకి సమ్మక్క సారక్క ఫొటోస్ అనేవి దొరుకుతాయి కదా, బంగారం పెట్టుకొని నోముకుంటున్నారు. బంగారం అని అంటే మనం వేసుకునే జ్యువెలరీ బంగారం కాదా అండి, మనకి బెల్లం ఉంటుంది కదా, దాన్ని బంగారం అంటారు కదా. చిన్న చిన్న బెల్లము ముద్దలు అయినా దొరుకుతాయండి మనకి నోములప్పుడు చిన్న చిన్నవి. లేదు అని అంటే మనము పెద్దదైనా మనకి దొరుకుతాయి కదా మనకి గ్రాసరీ షాప్లలో, అవైనా పెట్టేసుకోవచ్చు. ఇంకా అండి చిట్టి గాజుల నోము. చిట్టి గాజులు అనేవి మల్టీ కలర్ నోముకోవచ్చు, లేదు అంటే మాల నోముకోవచ్చు. 13 నోముకున్న మనము నోముకున్న విధానమే అండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. మళ్ళీ మరిన్ని విషయాలతో కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. బాయ్.